ఎక్కడికి పోతా ఉండేది?
మా ఊరికి సార్.
ఊరికా?
అవును.
ఏం ఆటో ఎక్కినారు?
స్కూల్ తోడుకో
అవునా?
చెప్పండి. పుష్ప కూడా వస్తున్నాడు సార్.
ఎక్కడ వస్తున్నాడు వాడా?
చూడండి సార్. అక్కడ సార్.
వెళ్ళు పాపా. ఏమ్రా
పుష్పరాజ్.
స్కూల్ అయిపోయినా అందరికీ? ఏమ్రా చదువుతున్నారు ఈరోజు పాట స్కూల్లో?
Meeting sir, meeting sir,
మీటింగా? ఏం మీటింగా?
C R P meeting sir.
అవునా? ఎంజాయ్. ఎట్లయితే ఇంటికి పోయి ఫోన్ చేస్తారా స్కూల్లోనే?
Yes sir.
పాప ఏం పెట్టరు ఈరోజు?
Sweet pongal. Sweet pongal, rice, sambar.
sweet pongal, Rice, sambar, కంపు బాగున్నా?
Yes sir.
ఇంట్లో బాగుంటుందా స్కూల్లో బాగుంటుందా?
ఇంట్లోనూ బాగుంటుంది, స్కూల్లోనూ బాగుంటుంది.
స్కూల్లోనే బాగుంటుందా? నువ్వు రాములా ఏం తింటివే? అయ్యో సిగ్గురా. కృష్ణమూర్తి కూతురా ఇదే? ఏం రా చేస్తున్నావా?
కూర్చొని ఉన్నాను సార్.
ఫామ్ హౌస్, అదేవిధంగా వ్యవసాయము ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేసినాను, ఎందుకు స్టార్ట్ చేసినాను అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేసినాను. నేను ఎక్కువగా కూరగాయలు పండించిన పండించడం వల్ల అంటే మనకు అనుభవం లేమి, అనుభవం లేకపోవడము, ఇక్కడ లోకల్లు ఏమేమి పండిస్తారో నేను గుడ్డిగా వాళ్ళని చూసి పండించడము, మార్కెట్కి వెళ్ళి దాన్ని అమ్మడంలో నేను ఫెయిల్ అయినాను అనమాట. అంటే మిడ్ నైట్ మూడు గంటలకు వెళ్ళాలి, వాళ్ళతో నేను మింగిల్ కావాలి, లాగ్ ఆఫ్ కావడమే నైట్ వన్ ఓ క్లాక్ అవుతుంది. సో ఈ విధంగా కుదరకపోవడము, అదేవిధంగా వర్షాభావ పరిస్థితులు, లేకపోతే ఎక్కువ వర్షాలు రావడం, వచ్చింది మంచి దిగుబడి వచ్చింది కానీ బట్ దాన్ని నేను కమర్షియల్గా నేను బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేనైతే డబ్బు సంపాదించలేదండి. అంటే ఇక్కడికి రావడము నేను ఫస్ట్ వచ్చిన వెంటనే నా ఉద్దేశం ఏమంటే దీన్ని డెవలప్ చేయాలి, పచ్చదనాన్ని పెంపొందించాలి, కొద్దిగా ఒక విజన్తో వచ్చినాను కాబట్టి నాకు ఎక్కడ కానీ దీని నుంచి డబ్బులు సంపాదించాలి అనేటువంటి ఆలోచన రాలేదు. చాలామంది అడుగుతుంటారు ఇక్కడికి, ఇక్కడ ఈ ఫామ్ హౌస్కి వచ్చిన వెంటనే కొంతమంది ఈ మనీ మైండెడ్గా ఉండే వాళ్ళు అడిగేది ఎంత ఇన్వెస్ట్ చేసినావు, ఇప్పటి వరకు ఎంత నీకు రిటర్న్స్ ఏమైనా వచ్చిందా? ఫ్యూచర్‌లో ఏమైనా రిటర్న్స్ వస్తుందా? అంటే నేను ఒకటే ఒకటి చెప్తున్నానండి. వ్యవసాయంలో మీరు కొంతమంది సంపాదిస్తారు. ఆహ్, సంపాదించే వాళ్ళు ఉన్నారు. నాకైతే ఇప్పటివరకు ఒక్క రూపాయి ఆదాయం అనేది నేను చూడలేదు. నేను కోల్పోయిందే ఎక్కువ. కానీ నేను అది కోల్పోవడం అని అనుకో అనుకోనండి. ఎందుకంటే ఇదొక ప్యాషన్ను. ఇదొక ఆత్మ సంతృప్తినిచ్చేటటువంటి ఒక ఆహ్, వర్క్ అనమాట. ఈ ప్రకృతి మధ్యలో ఉండడమే ఒక అదృష్టంగా భావిస్తాను నేను. ఎందుకంటే ఈ పర్టిక్యులర్ జనరేషన్‌లో మీకు మనశ్శాంతి కావాలి, కొద్దిగా స్వచ్ఛమైన గాలిని పీల్చాలంటే కూడా మీరు ఖర్చు పెట్టాల్సొస్తుందండి. ఖర్చు లేకుండా ఏది కాదు. ఒక ఒక కొంత కొంత మొత్తమే ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టడం వల్లే ఈరోజు ఈ స్థాయిలో ఈ విధంగా కూర్చోగలుగుతున్నాను. ఎంతో పాములతో నేను సవాసం చేసినాను. ఆహ్, పాములు ఇక్కడే నెత్తిన పడేవి క పాములు. ఇక్కడ పరిస్థితులు చాలా ప్రతికూలంగా ఉండేదనమాట. ఈ ఆహ్, ఎత్తుపల్లాలుగా ఉండేది. దీన్ని లెవెల్ చేయడానికే నాకు ఖర్చు ఆహ్, ఒక ఒక మొత్తంలోనే అయిందిలెండి. చాలా ఖర్చయిందనమాట. రెండేళ్ళు నేను పడిన కష్టం నాకేమనిపిస్తుందంటే ఒక్కొక్కసారి మనకు అవసరమా అనిపిస్తుంది. కానీ ఆ ఆవులను చూసిన వెంటనే అన్నీ మర్చిపోతాను. ఏదైనా కానీ నా చివరి శ్వాస వరకు నేను దీన్ని కంటిన్యూ చేయాలి. ఆ భగవంతుడు ఆ శక్తిస్తే చాలు అనేటటువంటి స్టేజ్‌కి నేను వచ్చేసినాననమాట. ఆహ్, ఏం చేయలేమండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యసనం ఉంటుంది. ఇది వ్యసనంగా నేను భావించకుండా ఒక బాధ్యతగా భావించి నేను ముందుకెళ్తున్నాను. అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కొద్దిగా దీని నుంచి ఏదైనా ఆహ్, ఆదాయం చూడాలనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆహ్, ఇక్కడ చూడండి, ఇదొక చిన్న కుటీర పరిశ్రమలాగా రన్ అవుతుందండి. ఇక్కడ నేను అపాయింట్ చేసినటువంటి జానకిరామ్‌కు నెల జీతం ఇవ్వాలి. అదేవిధంగా అప్పుడప్పుడు హ్మ్, ఈ కంప్లీట్ ప్రెమిసెస్‌ని క్లీన్‌గా పెట్టుకొని, కలుపులు తీసుకొని, సీజన్ బట్టి మనము వేసేటటువంటి పంటకు అయ్యే ఖర్చులు గానీ, ఆహ్, అదేవిధంగా ఆవులున్నాయి. ఆవులకు మనము ఎంత అంటే ఖర్చు మోతాదులో అవుతుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చూద్దాం ఏ విధంగా వేద్దాము. అంటే ఇప్పుడు ఆహ్, శనక్కాయలే వేయాలనుకున్నాను. కానీ వర్షాభావ పరిస్థితులు, వర్షం అనేది లేదనమాట. ఆహ్, మే మంత్‌లో బాగా మే మాసంలో బాగా వర్షం పడింది. ఇప్పుడైతే వర్షం అస్సలకి లేదు. ఆహ్, భగవంతుడు ఎప్పుడు కరుణిస్తాడో తెలీదు. నిన్న రాత్రి వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోయిందనమాట. ఇలాంటి పరిస్థితులుంటాయి. ఆహ్, ఇంకేమన్నా వేద్దాము అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేయాలంటే బంతి పూలు వేసుకోవచ్చు మనం. అంటే ఇంకా రాబోయే సీజన్ శ్రావణ మాసము, ఆహ్, వినాయక చవితి, దసరా, దీపావళి, ఆహ్, ఇంకా మనకు హ్మ్, అయ్యప్ప స్వామి సీజన్ స్టార్ట్ అవుతుంది. మా ఏరియా కుప్పం పూలకు హబ్ అండి. అంటే ఆహ్, ప్రపంచంలో నలుమూలలకు కుప్పం నుంచి పూలు స ఎక్స్‌పోర్ట్ అవుతుంది. ఆ కాలం నుంచి కుప్పం మెత్తలకు, పరుపులు, మెత్తలకు, గ్రానైటు, అదేవిధంగా పూలకు, కూరగాయలకు ఫేమస్. కూ పూలనేది ఇప్పుడు ఇప్ మామూలుగా మనకు మా కాంపిటీషన్ ఆహ్, ఎక్కువగా ఉండింది హొసూర్ మార్కెట్. ఇప్పుడు హొసూర్ మార్కెటు ఇప్పుడు హొసూర్ మార్కెట్ కొద్దిగా డల్ అయింది. ఎందుకంటే అక్కడ అర్బనైజేషన్, ఇండస్ట్రియలైజేషన్ కావడము, ఇండస్ట్రియల్ టౌన్షిప్లు ఎక్కువగా రావడం వల్ల అక్కడ కాస్త తగ్గింది. కానీ కుప్పం అదే విధంగా ఉందండి. బంతి పూలు వేస్తే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నాను, చూడాలి. అదేవిధంగా మీకు అనపకాయలు వేసుకోవచ్చు. మాది మామూలుగా కర్ణాటక, అదేవిధంగా చిత్తూరు డిస్టిక్లో ఫేమస్ అనపకాయలు. ఎందుకంటే ఎక్కువ కొద్దిగా చల్లని ప్రదేశాల్లో, మంచు ఎక్కువగా కురిసేటటువంటి ప్రదేశాల్లో మీకు ఈ అనపకాయలు అనేది ఎక్కువగా పండిస్తారు. అది బాగుంటుంది. లేకపోతే చిక్కుడుకాయలు కూడా వేసుకోవచ్చు. చిక్కుడుకాయలకి ఏం ప్రాబ్లం అంటే పందిర్లు వేసుకోవాలి, దానికి మనకు అలాంటి ఫెసిలిటీస్ లేదు కాబట్టి వేసుకోలేము. సో ఇదండి నా సో కాల్డ్ జర్నీ. ఎలా ఉంది అంటే ఓహో అని చెప్పుకోలేను, అలా అనేసి నేను బాగాలేదంటే అది లేదు. నేను సంతోషంగా చేసుకుని వెళ్తున్నాను, కష్టాన్ని ఇష్టంగా భావిస్తున్నాను కాబట్టి ఇవన్నీ జరుగుతుంది. నేను వీడియోలో చూపించేవి ఇవన్నీ కూడా నిజాలు, ఇక్కడ ఉండేవి చూపిస్తున్నాను. కానీ చూసేటప్పుడు అబ్బా అద్భుతం, మహాద్భుతం, బాగుంది అనిపిస్తుంది. కానీ దాని వెనకాల ఉండేటువంటి కష్టం ఎలా ఉంటుందంటే అది మాటల్లో వర్ణించలేము. ఒక్కొక్కసారి చాలా స్ట్రెస్గా ఫీల్ అయిపోతాము, హెల్త్ మీద ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఉండాలి. పూల బాట అయితే ఏది కాదు. అంటే నేను ఒకడే కష్టపడి ఏదో జీవితంలో ఉద్ధరించేసి సమాజాన్ని ఉద్ధరించేస్తానని చెప్పట్లేదు. ఏదో మన సబ్స్క్రైబర్సు నా అనుభవాలు నేను షేర్ చేసుకుంటున్నాను అంతేగాని ఇంకేం నేను ఒక సింపతి క్రియేట్ చేసుకుని దీని ద్వారా నేను వ్యూస్ తీసుకోవాలంటే అవసరం కూడా నాకు లేదండి. ఎందుకంటే ఈ యూట్యూబ్ పెట్టడం కూడా దీని ద్వారా సంపాదించి నేను మిద్దెలు మేడలు కట్టాలని కాదు. అందువల్లే నేను ఏది కమర్షియల్గా ఎంటర్టైన్మెంట్ వేలో పోకుండా ఏది ఏది అందరికీ ఉపయోగపడేటటువంటి కంటెంట్నే నేను ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను. నలుగురికి ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో చేస్తానండి. సారీ, ఏదైనా మీకు సుత్తిగా అనిపించుంటే దయచేసి ఇగ్నోర్ చేయండి. నచ్చింటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. అంతినార నాటబోతున్నాము, అందుకే బాగా దున్నిస్తున్నాను. వర్షం పడలేదు కాబట్టి బాగా ఎండిపోయింది, దిగడానికి కష్టంగా ఉంది. కానీ ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇంకా రెండు మూడు రోజులు లేట్ చేసే కొద్దీ మనకు సీజన్ మిస్ అయ్యే ప్రమాదం ఉంది, మళ్ళీ పండగలు మిస్ అయిపోతుంది కాబట్టి దున్నిస్తున్నాము. వ్యవసాయంలో ఎలా ఉంటుందంటే కొన్ని డెసిషన్స్, ఇమీడియట్ డెసిషన్స్ తీసుకుంటే ఎంత నష్టం వస్తుందో, నాంచి నాంచి తీసుకుంటే కూడా మనకు అంతే నష్టం వస్తుంది. రెండేళ్ళు అయిపోయాయి కదా నాన్న.
దానిలో నీళ్లు ఉంటుంది, యాసిడ్ దానిలో వేస్తారా?
లేదు స్వామి, దీంట్లోనే పైపులో పోస్తాం కదా.
ఈ యాసిడ్ వచ్చి ఆ పైప్లో పోసేస్తారు సార్. ఆ పైప్లో పోసినప్పుడు యాసిడ్
ఇప్పుడు ఈ ఓస్ పైప్లో, ఈ ఓస్ పైప్ ఇప్పుడు ఇట్లా నీకు కరువుగా ఉంది కదా, ఈ కరువులో హెచ్ టూ ఎస్ఓ ఫోర్ పోసింటారు. పోసిన తర్వాత మళ్ళీ ఈ డ్రిప్ పైపులన్నీ దాంతో వదిలితే ఏమవుతుందంటే ఆ డ్రిప్ లోపలికంతా యాసిడ్ పోతుంది. యాసిడ్ పోయిన తర్వాత ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉందో, ఎక్కడెక్కడ చెత్త ఉందో అదంతా బయట వచ్చేస్తుంది. అంతే కదప్పా? ఇక్కడ చూడు, ఇప్పుడు చేస్తాడు, దా అట్లా వేస్తారు. ఇప్పుడు ఈ ఓస్ పైప్లో యాసిడ్ ఉంది. చూడు చెత్త ఎట్లా వస్తాను చూస్తే
అయ్యో, వీడియో అది మొత్తం గలీజ్ అంతా ఇప్పుడు చూడు, అది బ్లాక్ ఉండేదంతా బయట వచ్చేసింది.
కదా. Hi Arun, good morning.
Morning sir.
Arun, మన సబ్స్క్రైబర్స్కు వ్యూవర్స్కు మన కుప్పంలో డ్రిప్ షాప్ మీది ఎక్కడ వస్తుంది, ఏమేమి ఐటమ్స్ అందుబాటులో ఉంది, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, కొన్ని విషయాలు కొంచెం చెప్తావా?
ఆ, చెప్తాను సార్ ఖచ్చితంగా. సార్ ఇప్పుడు వచ్చి మనము రైతులకి ఓకే ఓకే రైతులకి సబ్సిడీ ద్వారా డ్రిప్ పరికరాలు అందిస్తాం గవర్నమెంట్ ద్వారా.
కొంచెం గట్టిగా మాట్లాడాలి, వినిపించాల. ఓకే
దాంతో వచ్చి టెన్ పర్సెంట్ రైతు కట్టుకోవాలా, నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ భరిస్తుంది.
ఓకే,
ఇంకా అది కాకుండా మనం షాప్లో డ్రిప్కు సంబంధించి మెటీరియల్, పీవీసీ పై పైపులు, ఫిట్టింగ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. తర్వాత మల్చింగ్ పేపరు, ఇంకా యాసిడ్ ట్రీట్మెంటు, ఇంకా చిన్న చితక ఫిట్టింగ్స్ అన్నీ దొరుకుతాయి. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి.
అవును తెలుసు. ఇప్పుడు నేను గత రెండేండ్లుగా నీ దగ్గర తీసుకుంటున్నాను. ఇప్పుడు మన వ్యూవర్స్కు అడ్రస్ ఎక్కడ వస్తుంది కొంచెం చెప్పారు.
Kuppam flower market opposite sir.
Opposite. నీ నెంబర్ నేను వీడియోలో పెడతాను నేను.
ఆ, ఓం సాయి ఇరిగేషన్ సబ్సిడీ ఇస్తాం. కొటారి డ్రిప్ అని, కొటారి గత పదేళ్ళుగా చేస్తాం డీలర్గా ఇక్కడ.
కొటారి, దానికి process passbook
Process patta passbook xerox, Aadhaar card, ration card, bank passbook, one B
one B ఇది తీసుకొస్తే మీకు గవర్నమెంట్ ఏం సబ్సిడీ ఇస్తుందో అది నువ్వు ఇక్కడి నుంచి ఇస్తావు.
ఇస్తాం.
Okay, thanks Arun.
Okay sir, okay sir, thank you.
Kothari drip irrigation shop ఇక్కడే. అరుణ్తో ఇప్పుడు మనం మాట్లాడినాము. ఇదే షాపు ఓనర్ అరుణ్. నేను కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. ఎక్కడొస్తుందంటే కుప్పం బైపాస్లో, అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకాల ఈ పూల మార్కెట్, అదేవిధంగా టమాటో మార్కెట్ యార్డ్ ఉంది. ఆ యార్డ్కి ఆపోజిట్లో వస్తుంది. ఇదే కొతారి డ్రిప్ ఇరిగేషన్ అంగడి.